దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామంలో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 8వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని, నా ఉపదేశం వినువారు ధన్యులు. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఒకసారి దేవుని మాటను ఆలకించండి. దేవుడే మాట్లాడుతున్న మాట, అనుదినం అనుదినము నా ఉపదేశం వినువారు ధన్యులు అని దేవుడు అంటున్నాడు. ప్రియులారా, ప్రతిరోజు వేకువనే లేచి, ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఈనాడు దేవుని పాదాలు పట్టుకొని, ఈనాడు దేవుని స్తుతించి, దేవునికి మొరపెట్టి, దేవుని యొక్క వాక్యమును చదువుకొని, ఈనాడు ఆ దేవుని యొక్క ఉపదేశం వినువారు ధన్యులు. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ప్రతిరోజు దేవునికి మొరపెడుతున్నావా? నీవు ప్రతిరోజు దేవుని స్తుతిస్తున్నావా? ప్రతిరోజు దేవుని మాట నువ్వు వింటున్నావా? దేవుని యొక్క మాట నిన్ను బ్రతికిస్తుంది. దేవుని వాక్కు నిన్ను బ్రతికిస్తుంది. ప్రియులారా, నీవు దేవుని యొక్క మాటను నువ్వు ఆలకించగలిగితే నువ్వు ధన్యుడవు అవుతావు. ఎప్పుడెప్పుడు నెలకొకసారి, లేక మరి వారానికి ఒకసారి, లేక ఏడాదికి ఒకసారి కాదు. దేవుడు మాట్లాడుతున్నాడు, అనుదినం అనుదినం నా ఉపదేశం వినువారు ధన్యులు అంటున్నాడు. నీవు ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుకుంటున్నావా? ప్రతిరోజు నువ్వు దేవుని మాట వినగలుగుతున్నావా? ఒక్కసారి నువ్వు ఆలోచించు. దేవుని యొక్క వాక్కు నిన్ను బ్రతికిస్తుంది. దేవుని మాట మరి నిన్ను బ్రతికిస్తూ ఉన్నది. 119వ కీర్తనలో ప్రియులారా 50వ వచనంలో దేవుడు మరి దావీదు భక్తుడు అంటున్నాడు, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మదినిస్తుంది అని అంటాడు దావీదు మహారాజు. దేవుని వాక్యము బ్రతికిస్తుందంట. ప్రియులారా, ఈ దేవుని వాక్యమే నా బాధలు నాకు నెమ్మదినిస్తుంది. నువ్వు ఏ బాధలు ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా దేవుని వాక్కు నిన్ను ప్రియులారా, మాట్లాడి నిన్ను బలపరిచి నువ్వు బాధలు ఉంటే నీకు నెమ్మదినిస్తా ఉన్నది. అందుకే దేవుని వాక్కును వినడానికి, దేవుని మాట వినడానికి నువ్వు వేగిరపడుతూ ఉండాలి. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయం 19వ వచనంలో, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు, వినుటకు వేగిరపడువారును మాట్లాడుటకు కోపించుటకు నిదానించువారునై ఉండవలెను అంటాడు. దేవుని వాక్కును వినడానికి నువ్వు వేగిరపాటు కలిగి ఉండాలి. ప్రతి దినం, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని నువ్వు చదువుకోవాలి. ప్రతిరోజు నీవు దేవుని స్తుతించగలగాలి. ప్రతిరోజు నువ్వు దేవునికి మొరపెట్టగలగాలి. నీ స్తుతి దేవుడు అందుకుంటాడు, నీ ప్రార్థన దేవుడు వింటాడు, దేవుడు నీతో మాట్లాడతాడు. నీవు నడవలసిన మార్గాన్ని దేవుడు నీకు బోధిస్తాడు. నీవు జీవించవలసిన నీ యొక్క జీవితాన్ని దేవుడు నడిపిస్తాడు. దేవుని మాట జీవం గలది. దేవుని మాట నిన్ను బతికిస్తుంది. ప్రియులారా, ప్రతి దినము కూడా నీవు ప్రతిరోజు కూడా దేవుని మాట వినాలి. ప్రతిరోజు నీవు దేవునికి మొరపెట్టాలి. ప్రతిరోజు నువ్వు దేవుని స్తుతించాలి. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ప్రతిరోజు వేకువనే లేచి, ఉదయాన్నే లేచి నువ్వు దేవుని స్తుతిస్తున్నావా? ఉదయాన్నే లేచి నువ్వు దేవుని మాట వింటున్నావా? వేకువనే లేచి నువ్వు దేవునికి మొరపెడుతున్నావా? ప్రియులారా, ఈనాడు మనమందరము కూడా దేవుని స్తుతించి, దేవుని మాట విని, దేవునికి మొరపెట్టగలిగితే మనం ధన్యులమవుతాం. అనుదినం ప్రియులారా, మనం చదువుకున్న లేఖన ప్రకారంగా నా ఉపదేశం వినువారు ధన్యులు. ఎప్పుడు? అనుదినం, ప్రతిరోజు కూడా. కనుక ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుకో, ప్రతిరోజు దేవుని స్తుతించు, ప్రతిరోజు నువ్వు దేవునికి మొరపెట్టు. నీకున్న బాధలు, నీకున్న సమస్యలు అవన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. దేవుడు ఈ మాటలు మనందరి హృదయాల్లో దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. అనుదినం నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని, నా ఉపదేశం వినువారు ధన్యులు అంటున్నా. ప్రభువా, వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతిరోజు ఉదయాన్నే లేచి నీ పాదాలు పట్టుకొని ప్రార్థించి, స్తుతించి, నీ ఉపదేశం వినేవారుగా ఉండాలి. నీ వాక్యాన్ని చదివి ధ్యానించే వాళ్ళుగా ఉండాలి. అట్టి భాగ్యం ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. నా ఉపదేశం వినువారు ధన్యులు అంటున్నావయ్యా. ఈ వాక్యాన్ని వింటున్న మేమందరం కూడా నీ ఉపదేశాన్ని ప్రభువా మేము విని, ఇదిగో ప్రతిరోజు నాయన నీకు మొరపెడుతూ, ప్రతిరోజు నేను స్తుతిస్తూ, ప్రతిరోజు నీ వాక్కును వినేవాళ్ళంగా, నీ మాట నీ వాక్యం మమ్మల్ని బ్రతికిస్తుందని, మా బాధలు మాకు నెమ్మదినిస్తుందని మేమందరము కూడా ప్రతిరోజు అనుదినం నీ ఉపదేశం విని మేము ధన్యులగుటకు మీరు కృప చూపమని, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించమని, వినుటకు ఆసక్తి ప్రతి ఒక్కరిలో కలగజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్పగా ఆశీర్వదించును గాక.